హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటా, నేను కూడా బాగున్నాను. ఇవాళ మన క్రిప్టో కరెన్సీ మార్కెట్ చూసారంటే ఫ్లాట్గానే ట్రేడ్ అవుతుంది. లాస్ట్ 15-20 డేస్, 1 మంత్ నుంచి ఆల్మోస్ట్ bitcoin చూసారంటే bitcoin ట్రెండ్ చూస్తే ఆ 66,000 68,000 మధ్యలోనే తిరుగుతుంది. నేను ఈ వీడియో చేసే టైంకి $67,000 $500 దగ్గర ఉంది. ఏం పెద్ద మార్పు అయితే ఏం లేదు, మార్కెట్లో పైకి వెళ్ళటం లేదు, కిందకి రావటం లేదు. బట్ బిట్ కాయిన్కి స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ అనుకుంటుంది $60,000. అది బ్రేక్ చేయకూడదు. అది కానీ బ్రేక్ చేసిందంటే కిందకి 55,000 50,000 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇవాళ మీకు ఇది ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్ వీడియో, కొంచెం స్కిప్ చేయకుండా, దయచేసి స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అట్లాగే కొంచెం బాగా లైక్స్, షేరు, సబ్స్క్రైబ్ చేస్తే నాకు బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు మీకు ఇవాళ యూజువల్గా సాటర్డే సాటర్డే మీకు డిఫరెంట్ టాపిక్ చెప్తానని మీకు తెలుసు. అలాగే ఇవాళ మీకు చెప్పబోయే టాపిక్ డిఫరెంట్ టాపిక్ ఏంటంటే crypto SIP. Crypto SIP అంటే crypto systematic investment plan. ఇది నేను వర్కౌట్ చేశాను ఇవాళ. ఇప్పుడు ఎందుకంటే మార్కెట్ బాగా డౌన్లో ఉంది కనుక, మార్కెట్ బాగా మంచి డిప్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనకున్న మరో పెద్ద హర్డిల్ ఏంటంటే ఈ అమెరికా, ఇరాన్. అమెరికా వాళ్ళు ఆ ప్రతిదీ రెడీ చేసి పెట్టేశారు. ఇరాన్ వాళ్ళని సరెండర్ అవ్వమంటున్నారు, బట్ వాళ్ళు ఇంకా లాగుతున్నారు. అది కానీ వారైతే అవుద్ది, వారు అయ్యేటట్టే కనిపిస్తుంది. వారు అయ్యిందంటే కొంచెం మన క్రిప్టో మార్కెట్కి ప్రాబ్లం అవుద్దేమో అనుకుంటున్నాను. కొంచెం డౌన్ సైడ్కి రావచ్చు ఇంకా. కనుక ఫ్యూచర్స్ ఆప్షన్స్లో ట్రేడ్ చేసేవాళ్ళు షార్ట్ చేసుకోండి. ఇంకా కంటిన్యూ డౌన్లోనే ఉంటుంది, ఎప్పట్లో మార్కెట్ పైకి రావద్దు. కొంచెం ఏప్రిల్ వరకు మార్కెట్ ఇట్లాగే ఉండొచ్చు. ఒకవేళ ఆ వారు కానీ తొందరగా అయిపోతే మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎక్కువ రోజులు లాగారంటే మాత్రం కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు. bitcoin అవనివ్వండి, ఆల్ట్ కాయిన్స్ అన్నీ అవనివ్వండి, అన్నీ లోలో ఉన్నాయి. మంచి మంచి కాయిన్స్, బ్రహ్మాండమైన కాయిన్స్ అన్నీ కూడా బాగా లోలోనే ఉన్నాయి. ఈ టైంలో మనకి మెయిన్గా bitcoin చూస్తే మన ఇండియన్ మనీలో దగ్గర దగ్గరగా 62 లక్షలు 63 లక్షల దగ్గర ఉంది.
మిగతా ఈ ethereum, Solana, bitcoin, ethereum వచ్చేటప్పటికి అవి డిజిటల్ గోల్డ్స్ రెండే, వాటి గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. సొలానా ఒకటి బాగా లోలోకి వచ్చింది, మన ఇండియన్ మనీలో 7,000 దగ్గరికి వచ్చింది. అది ఒకటి ఆపర్చునిటీ బయింగ్. ఇంకా XRP అంటారా, XRP 130 కిందకు వచ్చింది. ఇంకా కొంచెం డిప్స్ వస్తాయని అనుకుంటున్నాను. దాని తర్వాత పోల్కా డాట్ 125 రూపీస్, 130 రూపీస్ దగ్గరికి వచ్చింది. పోల్కా డాట్ కూడా మంచి కాయిన్. ఇట్లా మార్కెట్ అంతా కొంచెం అందరూ కూడా ఇన్వెస్టర్స్ అంతా వెయిటింగ్ ఏంటంటే Clarity Act bill. Clarity Act bill అమెరికాలో సెనేట్లో ఎప్పుడు పాస్ అవుద్ది? ఈ వీక్ అయితే ఏం జరగలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ ఏమన్నా జరుగుద్దా ఏంటనేది చూడాలి. ఎందుకంటే ఈలోపు మరి పాపం ఆయన ట్రంప్ గారికి ఒక ఎదురు దెబ్బ తగిలింది. టారిఫ్స్ సుప్రీంకోర్టు, అక్కడ అమెరికా సుప్రీంకోర్టు టారిఫ్స్ని స్ట్రైక్ ఆఫ్ చేయటం ఆయన కొంచెం ఎదురు దెబ్బే. మరి ఫర్దర్గా మన crypto లో ఎలా మూవ్ చేస్తాడో ఏంటనేది చూడాలి. ఓకే, దానికి మన crypto కి సంబంధం లేదు. టారిఫ్స్కి ఇప్పుడు ఉన్న కోర్టులో కేసు కొట్టేసిన దానికి మన crypto పెరగడానికి ఏం సంబంధం లేదు, అది క్లియర్గా చెప్తున్నాను మీకు. ఏమన్నా మనకు పెరిగితే ఎల్లుండి సోమవారం నాడు మన షేర్ మార్కెట్స్ భారీగా పెరగచ్చేమో అనుకుంటున్నాను. చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు మనకున్న ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్స్ ఏంటంటే, లాస్ట్ వీక్ మన Thursday, Friday, Saturday, Thursday, Friday 2 రోజులు ఇంపార్టెంట్ అయిన డాటాస్ వచ్చినాయి అమెరికాలో, ఎకనామికల్ డాటాస్. ఆ ఎకనామికల్ డాటాస్ ఏంటంటే మన GDP important, very very important GDP. GDP ఒకటి పర్వాలేదు, బాగానే ఉంది, ఏమి బ్యాడ్గా ఏం లేదు. జీడిపి గ్రోత్ బాగానే ఉంది. జీడిపిది డిసెంబర్ నాటికి జీడిపి వచ్చింది. దాని తర్వాత నిన్న PCE consumer purchase index అది కూడా వచ్చింది. అది కూడా ఇప్పుడు పర్చేసింగ్ కొంచెం పెరిగింది. దాని తర్వాత సిపిఐ డేటా వచ్చింది. ఇవన్నీ అన్ని కూడా డేటాస్ బాగున్నాయి. బట్ ఈ డేటాస్ను బేస్ చేసుకుని Federal Reserve Bank, America Federal Reserve Bank వాళ్ళు వడ్డీ రేట్లు ఏమన్నా తగ్గిస్తారా అన్నది వెయిట్ చేసి చూస్తే కానీ తెలియదు. మోస్ట్ ప్రాబబుల్లీ మార్చిలో ఉంటుందేమో అన్నట్టు చెప్తున్నారు కొంతమంది. కొంతమంది అంటాం ఏప్రిల్లో ఉంటుంది రేట్ కట్ అనేది, ఈ సంవత్సరానికి 2 రేట్ కట్లు ఉండొచ్చేమో అంటున్నారు. ఈ డాటాస్ని బేస్ చేసుకుని. ఈ డాటాస్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను. ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ క్రిప్టోలో ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో స్టార్ట్ చేసుకుంటే మీకు మంచి ఆపర్చునిటీ, మంచి నేను తమ్నైల్లో పెట్టినట్టు 500x మీకు 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. మీరు ఇన్వెస్ట్ చేస్తున్నది స్పాట్లో, నేను చెప్తుంది ఫ్యూచర్స్ ఆప్షన్స్ కాదు, ఓన్లీ స్పాట్లోనే. స్పాట్లో మీరు కంటిన్యూస్గా కొన్ని సెలెక్టెడ్ కాయిన్స్ మీ పోర్ట్ఫోలియోలో పెట్టుకుని మంచి కాయిన్స్ సెలెక్ట్ చేసుకోండి. నేను కొన్ని కాయిన్స్ ఇప్పుడు మీకు పెడతాను, అవన్నీ చూడండి. అట్లాగే మనకి ఇంపార్టెంట్ టాప్ కాయిన్స్ కొన్ని ఉన్నాయి. ఆ కాయిన్స్ని ఫాలో అప్ అయ్యి రెగ్యులర్గా మీరు ఎస్ఐపి చేసుకునేది రోజు చేసుకున్నా పర్వాలేదు, వీక్లీ చేసుకున్నా పర్వాలేదు, మంత్లీ చేసుకున్నా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ అమౌంట్స్ ఎంత లెవెల్కి వెళ్ళే ఛాన్స్ ఉందో అందుకని నేను తమ్నైల్లో పెట్టాను. 500x వరకు వెళ్తుంది. బట్ ఇమీడియట్గా మీకు రిటర్న్స్ తెలియకపోవచ్చు. ఫ్యూచర్లోనే మీకు 3 ఇయర్స్ లాంగ్ టర్మ్కి డిపాజిట్ చేసి పెట్టుకోవాలనుకునే వాళ్ళకే ఇది మంచి అడ్వాంటేజ్ టైము, మంచి టైం కూడా క్రిప్టోలో ఎంట్రీ తీసుకోవడానికి. ఇట్లా ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవటం మీకు మంచి, ఎందుకంటే ఎక్కువ తగ్గులు ఫ్యూచర్లో ఎప్పుడైనా డౌన్ అయినా కూడా మీకు ఇది బ్యాలెన్స్ చేస్తుంది ఈ ఎస్ఐపి వల్ల. అందుకని ఇప్పుడు మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ అయిన ఒక హిడెన్ 5 జెమ్స్ అని ఒకటి పెడతాను మీకు, ఒక 5 కాయిన్ల గురించి. అది చూడండి, మంచి ఇన్ఫర్మేషన్, చూస్తే మీకే అర్థం అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ కాయిన్ వచ్చేటప్పటికి
1. Render, the AI infrastructure gem. Why AI is the biggest trend of 2026. Render provides decentralized GPU power for AI companies.
First coin Render. Render చూశారు కదా మీరు. రెండర్ బ్రహ్మాండమైన కాయిన్. దానికి ఫ్యూచర్లో ఏఐ టెక్నాలజీ విపరీతంగా డెవలప్ అవుతుంది. రీసెంట్గా ఒక 4 రోజుల క్రితం స్టార్ట్ అయింది మన ఇండియాలో, ఢిల్లీలో ప్రధానమంత్రి మోడీ గారు స్టార్ట్ చేసి పెట్టారు. ఏఐ ఇంటెలిజెన్స్ ఫ్యాక్ట్స్ అని ఇంపాక్ట్ సమ్మిట్ అనేది ఒకటి జరిపారు. గ్రాండ్ సక్సెస్ అయింది. మన కంట్రీకి చాలా పెట్టుబడులు వచ్చినాయి. ఫ్యూచర్లో చాలా కంట్రీస్ ఈ ఫాలో అవుతాయి అని పెట్టుబడులు పట్టుకొచ్చి బాగా పెడుతున్నారు కనుక ఏఐ టెక్నాలజీని ఫాలో అవటం బెటర్ అని, ఎందుకంటే ఫ్యూచర్ అంతా ఇంక ఏఐ టెక్నాలజీ ఉంటుంది కనుక ఫస్ట్ రెండర్ చూశారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కాయిన్ పెడతాను చూడండి.
Number 2, Alph Zero, A0, the privacy king. Why AZ Layer 1 blockchain focused on privacy and speed. It's currently undervalued compared to giants like Solana.
ఇప్పుడు సెకండ్ కాయిన్ మీరు చూసింది A0. A0 కూడా మంచి కాయిన్, దానికి చాలా లో ప్రైస్లో ఉంది. అది 200x 300x వరకు వెళ్ళే ఛాన్స్ ఉందంటున్నారు within another 1 year to 2 ఇయర్స్లో. నేను 5 years 3 years above calculate చేసింది 500x వరకు వెళ్ళొచ్చని. అది ఒకటి చూడండి, చూసుకుంటే మీకే అర్థం అవుతుంది. Next
Number 3, Ondo Finance, Ondo, Real World Assets RWA. Why Ondo is a leader in bringing real world assets like US Treasuries onto the blockchain.
చూశారు కదా ఆండో ఫైనాన్స్. ఆండో ఫైనాన్స్ కూడా ఈ RWA గురించి దానికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఆండో కాయిన్ కూడా ప్రైస్ తక్కువలోనే ఉంది. చూసుకుని దాంట్లో కూడా సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే చేసుకోండి. Next
Number 4, Solana, Sol, the Visa of crypto. Why, though not a hidden gem, it is currently in a heavy dip, trading around $85 from higher levels. It is the most used chain for retail and meme coins.
సొలానాని కొట్టే బీట్ చేసే కాయినే లేదు. అది బ్రహ్మాండమైన కాయిన్ కనుక దాంట్లో మీరు SIP చేసుకున్నా బాగుంటుంది కనుక అది పెట్టాను. మరొక next
Number 5, Bittensor, TAO, Tao, decentralized AI. Why it connects machine learning models globally. It's often called the Bitcoin of AI.
Bittensor, Tao, ఇవన్నీ ఇంతకుముందు చెప్పిన కాయిన్సే, బట్ మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను. ఈ కాయిన్స్ అన్నీ మంచి కాయిన్స్, మంచి ఏఐ టెక్నాలజీకి సంబంధించినవి. ఫ్యూచర్ అంతా వీటిలోనే గ్రోత్ ఉంటుంది కనుక ఖచ్చితంగా వీటిని చూసుకోండి. దాని తర్వాత SIP చేయటం అనేది మంచి పద్ధతి అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటికే నాకు తెలిసి మన వ్యూవర్స్లో చాలామంది మన మ్యూచువల్ ఫండ్స్లో SIP చేసుంటారు. డెఫినెట్గా పెరుగుద్ది. ఈ మ్యూచువల్ ఫండ్స్లో నిఫ్టీ కూడా తీసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో నిఫ్టీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ నిఫ్టీ యాక్సిస్ బ్యాంక్ కానీ తీసుకోవచ్చు, బాగా పెరుగుతాయి, చూసుకోండి. అట్లా ఇవన్నీ కూడా SIP చేసుకోవటం ఇప్పుడు మంచి రైట్ టైం కనుక ఈ వీడియో చేశాను. మీకు కానీ నచ్చితే బాగా లైకులు పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.